రెండవ రోజు సోమల మండలంలో ప్రారంభమైన తిరుమల పరిరక్షణ పాదయాత్ర. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ ప్రారంభించిన తిరుమల పరిరక్షణ పాదయాత్ర రెండవ రోజుకి చేరుకుంది. ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, టీటీడీ ఆధ్వర్యంలోనే డైరీ నిర్వహించాలని బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. ఈ నెల 30న అలిపిరికి చేరుకుని అక్కడి నుంచి మెట్ల మార్గం గుండా మెట్రోత్సవం కార్యక్రమం నిర్వహించుకుంటూ తిరుమలకు చేరుకుంటామని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తెలిపారు.
కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాలకు, స్వామికి, స్వామి నైవేద్యాలకు, స్వామివారి లడ్డూకు జరిగిన అపచారాలు, స్వామివారి మీద జరుగుతున్న అనేక రకాలైన దుష్ప్రచారాలు, వ్యాపార ధోరణి, అధికార ప్రయోగము, వీటన్నింటిలో కూడా ప్రక్షాళన రావాలని ఆ స్వామివారికి టీటీడీ దేవస్థానంలో పూర్తిగా స్వామివారికి, స్వామి భక్తులకు, అదేవిధంగా ధర్మ ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చి వ్యాపార ధోరణి మానాలని, ముఖ్యంగా స్వామి సేవలకు, నైవేద్యానికి, భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేసే తిరుమల లడ్డూలో ఉపయోగించే నెయ్యిని స్వయంగా టీటీడీ ఆధ్వర్యంలో డైరీని ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారానే స్వామివారి లడ్డూతో పాటు మిగిలిన అన్ని ప్రసాదాల నైవేద్యాలకు ఉపయోగించాలని చెప్పి 7 డిమాండ్లతో ఆ ఏడుకొండల స్వామి వారి చెంతకు నిన్న మొదలైన తిరుమల పరిరక్షణ పాదయాత్ర ఈరోజు సదుం పట్టణం వరకు చేరుకుంది. ఈ యాత్ర ప్రారంభోత్సవానికి దేశం నలుమూలల నుండి విచ్చేసిన వివిధ మఠాధిపతులు, పీఠాధిపతుల ఆశీర్వాదంతో, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో విజయవంతంగా ఈ రోజు సదుం పట్టణానికి చేరుకుంది. నాతో పాటు ఆ స్వామి వారి సేవలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 30వ తేదీ ఉదయానికల్లా అలిపిరి చేరుకుని, అలిపిరి నుండి మెట్ల మార్గం ద్వారా మెట్లోత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటూ తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని, దీనికి సంబంధించిన విజ్ఞప్తులు టీటీడీ దేవస్థాన అధికారులకు అందజేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.